చేసినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారో లేదో తెలియదు కానీ చెయ్యని రోజు మాత్రం తప్పకుండా వాళ్ళ మనసులో ఉండిపోతుంది. నా ఛానల్ నుంచి నాకు వచ్చిన last income. Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. And thank you so much అండి మీ మెసేజెస్ అన్నిటికీ, కమెంట్స్ అన్నిటికీ ఎప్పుడు కూడా థ్యాంక్ఫుల్గా ఉంటాము. మనం వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా మెయిన్ ఛానల్ Siri vlogs ఒక తెలుగు అమ్మాయి ఛానల్ ఇప్పుడు లేదనమాట. దానికి ఏమైంది అన్నది కమెంట్స్లో చాలామంది అడుగుతూ ఉన్నారు. చెప్తాను, ఫర్ షూర్ చెప్తాను. సో ఇది నా కుకింగ్ ఛానల్ యాక్చువల్లీ, అందుకనే మీరు నోటీస్ చేస్తే సబ్స్క్రైబర్స్ కౌంట్ సిక్స్ థౌజండ్ అలా ఉంటుంది. సో ఈ ఛానల్లో నేను వ్లాగ్స్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఒక్కసారి make sure that you subscribe to this channel అండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వీడియోని లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇది ఒక్కటి నా చిన్న రిక్వెస్ట్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను యాక్టివ్గా నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. చాలామంది మెయిడ్ని పెట్టుకోవచ్చు కదా అంటూ ఉన్నారు. నాకేమంటే ఇంకా అలవాటైపోయిందండి చేసుకోవడం, పెద్ద కష్టమేం అనిపించదు. నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు నేను చేసుకుంటూ ఉన్నాను. ఒకరోజు కిచెన్ చేసుకుంటాను, ఒకరోజు ఫ్లోర్ అదంతా క్లీన్ చేసుకుంటాను. అట్లాగా అన్ని పనులు ఒకే రోజు అయితే నేను పెట్టుకోనండి, అంత స్టామినా అయితే ప్రస్తుతం లేదు. అండ్ మీరు recent vlogs, last two vlogs చూస్తే నా హెల్త్ అప్డేట్స్ కూడా మీకు వచ్చుంటాయి. ఒకవేళ చూడకపోతే చూడండి, ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు ఏమైంది అని. అది చాలా డీటెయిల్గా చాలా క్లియర్గా చెప్పున్నాను. సో ఆ వీడియోస్ కూడా చూస్తారు అనుకుంటున్నాను. అండ్ ఇది హాస్పిటల్లో మేము వాళ్ళు క్లీన్ చేస్తున్నప్పుడు చూసామండి, ఇట్లాంటివి ఎంత ఈజీగా క్లీన్ చేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే మనం ఇల్లు తుడవడానికి చీపురు కట్టలు అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, దానికి మనం వంగి చేసుకోవాలి, నడుము నొప్పులు కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి. అట్లా కాకుండా ఇదేమో సింపుల్గా ఇట్లా స్టిక్ లాంటి దాంతోనే ఆ కింద ఉన్నది క్లాత్ ఏదైతే ఉందో మైక్రోఫైబర్ క్లాత్ అనమాట. బాగుంది, ఈజీ టు క్లీన్ కూడా, తీసి నీట్గా వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. సో అట్లా ఉండేసరికి మేము తీసుకున్నాం అనమాట. వచ్చాక మెట్రో హోల్సేల్లో దొరికింది, సో తీసుకున్నాము. ఇది రెండు మూడు బ్రాండ్స్లో ఉన్నాయంట, మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. సో ఇదైతే చాలా ఈజీగా అయిపోతూ ఉంది. అంటే ఈ హాల్ అన్నవి ఇక్కడ పెద్దవి కదా, హాల్ కానీ డైనింగ్ ఏరియా కానీ పెద్దవి కాబట్టి క్లీన్ చేయడం చాలా ఈజీ అవుతుంది అనమాట. అదే చీపురుతో అయితే వంగుని అక్కడి నుంచి ఇక్కడికి చేసేటప్పటికి నడుము నొప్పులు స్టార్ట్ అవుతాయి. అట్లా ఏమీ లేకుండా జస్ట్ త్రీ టు ఫోర్ మినిట్స్లో హాల్ అది అయిపోతుంది. సో అది చేసుకున్న తర్వాత ఇంకా నేను రాగి జావా తీసుకుంటూ ఉన్నాను.
సో రోజు రాగి జావ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఓపిక బట్టి తీసుకుంటూ ఉన్నాను. నేను హండ్రెడ్ డేస్ హెల్త్ ఛాలెంజ్ తీసుకున్నానండి. ఈ హెల్త్ ఛాలెంజ్లో నేను ఏమేమి తింటున్నాను అన్నది నేను షార్ట్స్లో పెడుతూ ఉన్నాను. కాకపోతే లాస్ట్ షార్ట్లో అంత రీచ్ వెళ్ళలేదు, మీ వరకు వచ్చినట్టు లేదు. సో వ్యూస్ అయితే చాలా తక్కువ ఉంది, వన్ థౌజండ్ అట్లా ఉంది. అలా ఉండేసరికి చిన్నపాటి డౌట్ కూడా వచ్చిందనమాట, మన ఆడియన్స్కి ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఉన్నాయో లేదో తెలియకుండా నువ్వు అట్లా పెట్టేయడం కరెక్ట్ కాదు, అడిగి పెడదాము అన్నట్టుగా ఆగాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్స్లో రాసి చెప్పండి.
హాయ్, హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు అనేది కమెంట్స్లో రాయండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు అడుగుతారని తెలుసు అందుకనే చెప్పేస్తున్నాను నేను చాలా బాగున్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను, హ్యాపీగా కూడా ఉండాలని ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే రేపు అక్షయ్ బర్త్డే, తను స్కూల్ నుంచి వచ్చాక తను తీసుకువెళ్ళి షాపింగ్ చేయాలి. కొంచెం భయమేస్తుంది, ఎందుకంటే బయటకు వెళ్ళడం అన్న పాయింట్ నాకు కాన్ఫిడెన్స్ లేదు ఇంకా చెప్పాలి అంటే. నేను లాస్ట్ టైం బయటకు వెళ్ళినప్పుడు ఆ రోజు నేను హాస్పిటల్కి అడ్మిట్ అయిన రోజు almost eight to nine days అయ్యి ఉంటుందేమో. సో ఇప్పుడు మళ్ళీ తను తీసుకుని వెళ్ళాలి. ఈరోజు ఏమన్నా అటు ఇటు అయ్యిందంటే అక్షయ్ నన్ను నమ్మడేమో అన్న భయం నాకుంది. కానీ రేపు తన బర్త్డే, తనకి ఏదైనా కొనాలి, ఏదైనా తనకి ఇష్టమైంది ఆఫర్ చేయాలి అన్న ఇది అనమాట. ఇంకా బట్టలు ఏం కొనలేదు, తనకు కావాల్సినవి ఏమీ అడగలేదు ఈసారి. స్కూల్ వాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీ తీసుకువెళ్తామన్నారండి ఒక వీకెండ్. సో దానికైతే నేను పేమెంట్ చేశాను, ఇది నీ బర్త్డే గిఫ్ట్, నీ ఫ్రెండ్స్తో నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయి అన్నాను. కానీ మనం చేసే ఆ మినిమం థింగ్స్ ఉంటాయి కదా, పిల్లలకి నచ్చేవి, ఎప్పటికీ గుర్తుండేవి. అంటే చేసినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారో లేదో తెలియదు, కానీ చెయ్యని రోజు మాత్రం తప్పకుండా వాళ్ళ మనసులో ఉండిపోతుంది. ఆ చెయ్యని రోజు వాళ్ళ లైఫ్లో ఉండకూడదు అన్నది నా ఆలోచన అనమాట. ఎందుకంటే నేను చిన్నప్పుడు చాలానే చూశాను. ఎందుకంటే నా బర్త్డే ఫస్ట్ కాబట్టి ఆ టైంకి ఆ టైంలో అయితే ఇప్పుడులాగా శాలరీస్ టైం టు టైం కాదు, కొంచెం లేట్ అయ్యేవి. సో ఆ శాలరీ వచ్చే వరకు బర్త్డే డ్రెస్, అవి షాపింగ్లు అవి అవుతాయో అవ్వవో తెలీదు, ఇట్లాంటివి ఆ టైంలో మిడిల్ క్లాస్ లైఫ్స్లో అలా ఉండేది. ఇప్పుడేంటి మొత్తం అంతా కూడా టైం అంటే టైం ప్రకారం వస్తున్నాయి ప్రైవేట్ కంపెనీస్లో కాబట్టి మనం అంతా ఆలోచించము. కానీ ముందు మేము చిన్న ఉన్నప్పుడైతే ఫస్ట్ రోజు నా బర్త్డే కాబట్టి నేను ఇవన్నీ గోత్రూ అయ్యాను. చాక్లెట్స్ కోసము ఎదురు చూసిన రోజులు ఇవన్నీ నాకు గుర్తే. అంటే అవేమి బ్యాడ్ అనను, కానీ అవి మైండ్లో గుర్తుండిపోయినాయి చూసారా. అట్లా అక్షయ్కి ఉండకూడదు అన్నది నా తాపత్రయం అనమాట.
ఒకవైపు అన్నీ గుర్తొస్తూ ఉన్నాయండి. నేను two thousand eleven June nineteenth ఇదే రోజు హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజు, అవన్నీ కళ్ళకు కట్టినట్టు గుర్తున్నాయి నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అవి గుర్తొచ్చినప్పుడు. అంటే నిజంగానే చాలా గోత్రూ అవుతాం కదా, బర్త్ ఇచ్చేటప్పుడు చాలా గోత్రూ అవుతాం కదా. నేను అప్పుడు ఊహ తెలిసాక అదే ఫస్ట్ టైం నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము. సి సెక్షన్ అని తెలుసు, నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అని చెప్పారు, అంతా తెలుసు. కానీ ఒక రకమైన టెన్షన్ ఉంటుంది. అప్పుడు మా వారు లేరు, కర్ణాటకలో ఉన్నారు, నేనేమో వరంగల్లో, నా డెలివరీ వరంగల్లో అయింది. సో ఆ ఒక టెన్షన్ ఏదైతే ఉంటుందో అది నాకు ఇప్పటికీ గుర్తు. నేను ఫోన్ చేసి ఏడవడం కూడా గుర్తు. ఉంటానో లేదో, నువ్వు రా, ఇట్లాంటి పిచ్చి మాటలు అప్పటి నుంచి ఉన్నాయన్నమాట. అంటే భయం, రేపన్నది ఏంటో తెలియదు కాబట్టి ఎవరికైనా అంతే కదండి. రేపేంటో మనకి ఎలా తెలుస్తుంది? ఈ రోజుదే నెక్స్ట్ మినిట్ ఏమవుద్దో మనకు తెలియదు. అలాంటిది నెక్స్ట్ డే ఏమవుద్దో మనం ఏం చెప్పగలుగుతాం? అందులోనూ సి సెక్షన్ అంటే నాకు కొన్ని భయాలు అప్పటికి. అవన్నీ గుర్తొస్తున్నాయి. మీకు ఇలాగే ఉంటుందా? పిల్లల బర్త్డే వస్తున్నప్పుడు మనకి ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి అవంతా క్లియర్గా ఎలా గుర్తుంటాయి అసలు? ప్రతీదీ నేను తను ఫస్ట్ చూసింది కూడా గుర్తు. నేను రూమ్కి వెళ్ళే వరకు నాకు అక్షయం చూపించలేదు. ఇప్పుడు వీడియోస్లో అందరూ ఆ ఫస్ట్ టచ్ ఇవన్నీ చూపిస్తున్నారు కదా, నాకు అవి జరగలేదు. నాకు రూమ్కి తీసుకువెళ్ళాక రూ బెడ్ మీద పడుకోబెట్టాక అప్పుడు చూపించారనమాట. నేను ఫస్ట్ అన్నది పింక్గా డాల్ లాగా ఉన్నాడు, బొమ్మలాగా ఉన్నాడు అనుకున్నాను. నాకు అదే గుర్తు. ఇప్పుడు అలా లేడులేండి, బట్ స్టిల్ ఇప్పుడు ఆటలు పెరిగిపోతా కొద్దీ ఇంకా పిల్లల ఆటలు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇంకా ట్యాన్ అయిపోతున్నాడు. అసలు నాకే ఇదిగా ఉంటుంది, అసలు పుట్టినప్పుడు ఎంత క్యూట్గా ఉన్నావు, ఇప్పుడేంటి ఇట్లా తయారవుతున్నావు అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ పెరుగుతున్నాడు కదా, అంతే. అక్షయ్తో అయితే best of the best memories అండి. సో తన బర్త్డే వస్తుందంటే తనకంటే ఎక్కువ నేను స్పెషల్గా ఫీల్ అవుతాను. ఈరోజు షాపింగ్ అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను. అందుకని మంచిగా ఏదైనా వండుకుని ఆ తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఇంట్లోనే నడవాలనుకుంటున్నాను, ఏదైనా ఒక బాల్కనీలో కూర్చుని. ఎందుకంటే బయటకు వెళ్తున్నప్పుడు చెమటలు కారిపోతున్నాయి అనమాట. అది ఎందుకు అవుతుందో నాకు తెలియదు. ఇంట్లో టెంపరేచర్స్ బయట టెంపరేచర్స్కి నా బాడీ డిఫరెంట్గా రియాక్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. చెమటలు ఇట్లా ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి, ముఖం అంతా చెమటలు జిడ్డుగా అలా ఉంటుంది. సో కొంచెం బయట కూడా కూర్చోవాలనుకుంటున్నాను బాల్కనీలో చేరేసుకుని. అప్పుడు అదేదో ప్రిపరేషన్ ఒక యుద్ధం చేస్తున్నట్టే బయటకు వెళ్తున్నానంటే.
లంచ్లోకి నేను పాలకూర ఇంకా ఆలు కలిపి కర్రీలాగా చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ పాలకూర అదంతా క్లీన్ చేసినప్పుడు అందులో ఒక ఆకైతే ఇట్లా హార్ట్ షేప్లో వచ్చిందనమాట. ఎంత బాగుందో అది చూడంగానే ఏదో నాకు ఆల్ the best చెప్తున్నట్టు, ఫ్యూచర్లో నీకు అంతా బాగా జరగాలి అని నేను కోరుకుంటున్నాను అన్నట్టుగానే అనిపించింది నాకు. ఒక్కొక్కసారి కొన్ని స్పెషల్గా ఉంటాయి వెజిటేబుల్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ కొంచెం డిఫరెంట్ షేప్స్లో అట్లా వచ్చినప్పుడు భలే ముచ్చటగా ఉంటాయి కదా, అవి కూరల్లో వేయబుద్ధి కాదు. కానీ నేను లాస్ట్లో వేసాను అనమాట. ఆ వీడియో తీసాక ఇంకా లాస్ట్లో వేసాను. ఈ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం అండి. అండ్ ఇది చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. కానీ నేను ఈసారి ఒక తప్పు చేశాను. ఏమంటే ఆలు ఫ్రై చేశాను కదా, ఆలు ఫ్రై చేశాక అందులోనే నేను పాలకూర వేసేసాను. యూజువల్లీ పక్కకు తీసి ఇంకో బౌల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టుకుని చేస్తాను. ఈసారి ఎందుకో గిన్నెలు ఎక్కువ అవుతూ ఉన్నాయి, అట్లా కాకుండా ఇట్లయితే సింపుల్గా అయిపోతుంది కదా అన్నట్టుగా ఇలా చేశాను. కానీ దానివల్ల ఏమైంది, ఆలు కొంచెం సాఫ్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ పాలకూర నుంచి మనకి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, దానివల్ల ఈ ఆలు సాఫ్ట్గా అయిపోయింది. అది క్రిస్ప్గా ఉంటేనే బాగుంటుంది. సో మీరు ఇట్లా కాకుండా ఆలు సపరేట్గా పక్కకు పెట్టుకుని ఈ పాలకూర అంతా కూడా మంచిగా కుక్ అయిన తర్వాత అప్పుడు యాడ్ చేసుకోండి. దానివల్ల ఏంటి అంటే అది సాఫ్ట్గా అయిపోదు. అంటే ఆలుకు ఒక టెక్స్చర్ ఉంటుంది కదా, అది మిస్ అయిపోయింది అనమాట ఇందులో. ఏదో ఒక ప్లేట్ కానీ ఒక గిన్నె కానీ ఎక్కువ కడగాల్సి వస్తుంది కదా అన్నట్టుగా ఈ తెలివి ఉపయోగించాను. అది కొంచెం ఫ్లాప్ అయింది. టేస్ట్ వైజ్ బాగుంది కానీ టెక్స్చర్ వైజ్ ఏదో మిస్సింగ్ లాగా అనిపిస్తూ ఉండిందనమాట. సో లంచ్లోకి అయితే ఇలా తిన్నాను. అండ్ ఈవినింగ్ స్నాక్లో అయితే నేను చోలే అది నానబెట్టుకుని నీట్గా ఇట్లా సలాడ్ లాగా చేసుకున్నానండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. ఈవినింగ్ స్నాక్లో ఇలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే ఒకటి ఫిల్లింగ్గా ఉంటుంది, ఇంకోటి వెజిటేబుల్స్ కూడా ఎక్కువ వెళ్తున్నాయి. కావాలంటే చోలే విడిగా కూడా తినొచ్చు, కానీ నేను ఇలా ఇష్టపడుతున్నాను అనమాట. ఇది ఒక హ్యాబిట్ లాగా చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడ అక్షయ్ని షాపింగ్కి తీసుకువెళ్ళాను అనమాట. ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాము. అక్కడ కేజీ సేల్ ఉంది కదా, నేనేమనుకున్నాను కేజీ సేల్ అంటే మనం ముందే వెయిట్ చెక్ చేసి చూపిస్తారేమో, అది కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుందేమో అన్నట్టుగా అక్షయ్ని ఫస్ట్ అక్కడ తీసుకువెళ్ళాను. కానీ అట్లా ఏం లేదు. అంటే ముందే వాళ్ళు వెయిట్ చేసేసి దాని మీద స్టిక్కర్స్ మీద రాశారనమాట, ఇది ఎంత బరువు ఉంటుంది అన్నట్టుగా. అంటే seven hundred grams, eight hundred grams అలాగా. సో అక్కడ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఫైవ్ హండ్రెడ్లో మనకి ఫోర్ టీ షర్ట్స్ అట్లా వస్తూ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ gold కూడా నేను షాప్ చేశాను. అది నేను వీడియో లాస్ట్లో మీకు నీట్గా ఏం తీసుకున్నాను అన్నది చూపిస్తాను. ఈ gold Shopping అయితే నాకు కొంచెం స్పెషల్, ఎందుకంటే నా మెయిన్ ఛానల్ నుంచి వచ్చిన లాస్ట్ ఇన్కమ్తో తీసుకుందనమాట. సో అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ ఫుట్వేర్కి అయితే బాటాకు వచ్చాము. అక్షయ్ చూడాలనుకున్నాడు, సో చూద్దాము ఏదైనా నచ్చితే తీసుకుంటాడులే అన్నట్టుగా వెళ్ళాము. రీజనబుల్గానే ఉన్నాయి. ఇప్పుడు అన్ని చోట్ల ఏంటి అంటే ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి. బట్టల విషయంలో అయితే ఆషాఢం సేలు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి, కేజీ సేల్ ఇట్లాగా. gold మీద కూడా కొంచెం ఆఫర్స్ పెడుతూ ఉన్నారు. నేను ఇంకా పూర్తిగా చూడలేదు. నేను ఆర్ఎస్ బ్రదర్స్లోనే అక్కడ బిల్లింగ్ కౌంటర్ పక్కనే ఉందన్నమాట సిల్వర్ అండ్ gold ది. నేను ఊరికనే వెళ్ళి చూద్దాము అసలు ఏమున్నాయి అన్నట్టుగా వెళ్ళి ఒక ఐటమ్ అయితే తీసుకున్నాను gold లో. ఇంటికి వచ్చాక డిన్నర్కి అయితే నేను ఇట్లా రెడీ చేశాను అనమాట. బెండకాయ ఫ్రై, ఇంకా పెసరపప్పు చారు కాసాను, వడియాలు వేయించాను, ఇంకా పొద్దున్న పాలకూర కూడా ఉంది కదా అది కూడా ఉంది.
షాపింగ్ అయితే బాగా జరిగిందండి. అనుకున్న దానికంటే చాలా చక్కగా నీట్గా ఎక్కడ నీరసం రాకుండా అమ్మయ్య అనిపించింది. అక్షయ్ చాలా హ్యాపీ. వాళ్ళ నాన్నతో ఎట్లా చెప్తున్నాడు తెలుసా, అసలు అమ్మకి ఎక్కడా నీరసం రాలేదు నాన్న, ట్రీట్మెంట్ పనిచేస్తుంది, ఆ డాక్టర్స్కి చెప్పచ్చు that she's fine అని, మళ్ళీ వెళ్ళాలి కదా మీరు అప్పుడు చెప్పండి అంట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టచ్ వుడ్. ఏం తీసుకున్నాను ఏంటి అన్నది చూపిస్తాను. బిఫోర్ that ఇది స్పెషల్గా ఉంటుంది నాకు. ఇది ఒక మంచి ఫీలింగ్ తీసుకొచ్చింది అనమాట. ఎందుకు స్పెషల్ అంటే ఇది నా ఛానల్ నుంచి నాకు వచ్చిన లాస్ట్ ఇన్కమ్. సో ఆ లాస్ట్ ఇన్కమ్ అంటే ఆ ముందు ఇన్వాయిసెస్ క్లియర్ అవ్వలేదు, అవి అవుతాయో కూడా నాకు తెలీదు. నేను ఒకరితో టైఅప్ అయి ఉన్నానని మీకు తెలుసు కదా, అప్పుడు అవి క్లియర్ అవ్వలేదు అనమాట. సో ఇది నాకు డైరెక్ట్గా వచ్చింది, అందులోంచి బయటకు వచ్చాక ఇది నాకు డైరెక్ట్గా వచ్చింది. సో ఇది నా చేతిలో ఉంది. అక్షయ్ బర్త్డే అప్పటికి నేను దీన్ని యూజ్ చేయగలిగాను. Very happy. ఇది ఎప్పటికీ గుర్తుంటుంది, వెరీ మెమరబుల్. నాకు నేను ఆ కాలేజ్లో వర్క్ చేశాను కదా, అరోరా కాలేజ్, దాని లాస్ట్ ఇన్కమ్తో నేను అప్పుడు కెమెరా కొనుక్కున్నాను రిలయన్స్లో, నాకు ఇంకా గుర్తు. ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్. సో అంటే ఇది నాకు తక్కువ వెయిట్లో కనపడింది, డీటెయిల్స్ బాగున్నాయి అన్నట్టుగా నేను తీసుకున్నాను, నా బడ్జెట్లో ఉంది. సో ఏం తీసుకున్నాను ఏంటి అన్నది చూపిస్తాను. సో బిల్లు ఇది రెండు పట్టుకున్నాను. gold rate పెరిగిందో తగ్గిందో తెలియదండి. నాకేంటంటే నాకు పెరుగుతుంతో సంబంధం లేదు, నాకు నా ఇంట్లో ఒక అకేషన్ ఉంది, దానికి నేను చేయగాల్సింది చేస్తున్నాను ఇంతే. సో అది ఎంతున్నా నాకు నేను తీసుకుంటానేమో.
So present gold rate నేను తీసుకున్నది twenty two carat gold six thousand eight hundred and fifteen rupees. So నేను తీసుకున్న వస్తువు zero point nine seven grams ఉంది. సో అందుకు గాను ఫైనల్గా నాకు అయింది seven thousand five fifty rupees. So ఏం తీసుకున్నాను అన్నది కూడా చూపిస్తాను. బట్టలు అవి ఏముందండి, వన్ ఇయర్ వాడతారు, టూ ఇయర్స్ వాడతారు, ఇది లైఫ్ టైమ్ గుర్తుంటుంది అన్నట్టుగా. అక్షయ్కి gold ఇష్టం ఉండదు, బట్ తనకి చెప్తా ఉన్నామన్నమాట, నువ్వు నీ కిడ్స్ కూడా ఇచ్చుకోవచ్చమ్మా, నీ ఫ్యూచర్లో కూడా నువ్వు ఇవి పాస్ ఆన్ చేయొచ్చు అన్నట్టుగా చెప్తూ ఉన్నాము. ఇది నేను తీసుకుంది వెంకటేశ్వర స్వామి లాకెట్, నచ్చింది బాగా. లేదు తనకి ఇట్లా ఓం ఇవి ఉన్నాయి కానీ ఇట్లా దేవుడిది లేదు. దగ్గర నుండి కూడా చూపిస్తాను. ఇది zero point nine seven grams, అంత లైట్ వెయిట్లో ఇంత డీటెయిల్ అంటే నాకు నచ్చి తీసుకున్నా. ఏది కెమెరా
gold ప్రైస్ పెరిగినా కూడా ఇంట్లో అకేషన్ ఉన్నప్పుడు మనం చిన్న చిన్నగా ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం కదా, అలా తీసుకున్నదనమాట ఇది. సో ప్రస్తుతం నేను తీసుకున్నప్పుడు రేటు అవన్నీ కూడా నేను మీకు డీటెయిల్డ్గా చెప్పాను. అండ్ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది అంత చిన్న వెయిట్లో కూడా.
చైన్స్లో వేయొచ్చు కదా, అబ్బాయిలకి ఏముంటాయండి. లాస్ట్ ఇయర్ అయితే బాగుండింది కాబట్టి కడియం తీసుకున్నాను. ఈసారి కొంచెం ఫైనాన్షియల్గా కమిట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి అండ్ ఛానల్ కూడా మనకి ఇప్పుడు లేదు కాబట్టి మన మెయిన్ ఛానల్, సో నేను ఎక్కువ ఖర్చు పెట్టే ఫేజ్లో లేను. సో ఇట్లా చిన్న చిన్నవి తీసుకుంటున్నాను. It's okay, అసలు ఏమీ తీసుకోకుండా లేని దాని మీద ఇది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ లాస్ట్ ఇన్కమ్ దాని నుంచి వచ్చింది, అందుకని పదిలంగా ఇట్లా మంచిగా తీసుకున్నాను. ఎలా ఉంది అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. మీలో చాలామందికి ఇది ఉండే ఉంటుంది. అన్నీ బాగుండి నా ఇన్వాయిసెస్ అన్నీ క్లియర్ అయినాయి అనుకోండి, అంటే టైంకి వాళ్ళు పేమెంట్ చేస్తే నాకు ఇంకొక చిన్న కోరిక ఉంది, అది కూడా సాధ్యం అవ్వాలి అని కోరుకుంటున్నాను. లక్ష్మీదేవిది చిన్నది చూశానండి, ఎంత బాగుందో. వెయిట్ కూడా అడగలేదు నేను, అడగాల్సింది. అది ఎందుకో బాగా నచ్చింది, చిన్న లక్ష్మీదేవి లాకెట్ ఎంత బాగుందో. నాకు అది తీసుకుని నల్లపూసల్లో వేసుకోవాలని ఉంది. సో ఒకవేళ అంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్లో లాకెట్స్ వచ్చేసినప్పుడు తీసుకోవచ్చేమో. అది one gram two one and half gram ఉంటుంది మ్యాక్సిమం ఉంటే. చాలా చిన్నది, అది తీసుకుంటాను.
అవ్వాలని కోరుకుందాం. ఏదైనా మంచిది అనుకుంటే జరుగుతాయండి. ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. తెలియకుండానే కొంచెం ఎక్కువ మాట్లాడిందే ఉంది ఈ వ్లాగ్లో. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక telugu ammayi channel. Thank you so much for watching. Bye.